పర్సన్ గారు మన అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువుని సందర్శించి అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువులో ఉన్నటువంటి నీటిలో ఒక ముప్పై శాతాన్ని కామారెడ్డి పట్టణానికి తాగునీటి కొరకు మళ్లించాల్సి మళ్లిస్తామని చెప్పేసి పత్రికాముఖంగా చెప్పడం జరిగింది. దాని మీద అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు ఆయకట్టు ఏడు గ్రామాల రైతులందరూ కూడా ఒక్కటేసారి దిగ్భ్రాంతికి భయాందోళనకు గురయ్యారు. ఎందుకంటే ఆ అడ్లూరు ఎల్లారెడ్డి చెరువులో నీళ్లుంటేనే ఈ ఏడు గ్రామాల రైతులకు పంట పండుతుంది, వాళ్ళ వాళ్ళకు ఒక కడుపులోకి ముద్ద దిగుతుంది. మరి అటువంటి ఇంతమంది రైతుల యొక్క పొట్టను కొట్టి తాగునీటి కొరకు ఈ చెరువు నీటిని మళ్లిస్తామనేసరికి ఏడు గ్రామాల రైతులందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురై ఈరోజు అందరూ మీ మీ ముందుకు ఈ పత్రికా ముఖంగా వాళ్ళ యొక్క ఆందోళనను తెలియడానికి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి కామారెడ్డి తాగునీటి కొరకు మీకు ఏదైనా అవసరం ఉంటే వేరే ప్రత్యేక వేరే మార్గాలను చూసుకోవాల్సింది చూసుకోవాలి కా తప్ప అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు జోలికి మాత్రం రావద్దు. గతంలో రైతు ఉద్యమాలు మీరు అందరూ కూడా చూసిందే. కాబట్టి మరొకసారి మరొకసారి ఉప్పెత్తున ఉవ్వెత్తున ఎగిరే రైతు ఉద్యమానికి మీరు రాజ్యం పోయొద్దని చెప్పేసి నేను మీ మీడియా ముఖంగా నేను అందరు మీ అందరినీ కూడా నేను హెచ్చరిస్తున్నాను. కాబట్టి అడ్లూరు ఎల్లారెడ్డి మీద ఆధార చెరువు మీద ఆధారపడేటువంటి ఏడు గ్రామాల రైతులకు తప్పనిసరిగా రెండు పంటలకు నీరు అందించాల్సినటువంటి చెరువు ఈరోజు పూడిక కారణంగా కావచ్చు, వాతావరణ పరిస్థితుల కారణంగా కావచ్చు, కేవలం ఒక్క పంటనే పండించే అవకాశం ఉంది. మీరు ఆ ముప్పై పర్సెంట్ నీళ్ళు తీసుకుపోయినట్టే తీసుకుపోయినట్టయితే ఆ ఒక్క పంట కూడా పండే పరిస్థితి లేదు. మరి ఆ నీటితో భూగర్భ జలాలు కూడా పెరిగి కామారెడ్డిలో కూడా ఎన్నో బోర్లు కూడా ఈరోజు లింగా లింగాపూర్ నుంచి అశోక్ నగర్ నుంచి ఎన్నో బోర్లు కూడా ఈరోజు నీటిని నీటితో నిండి ఉన్నాయంటే అది అడ్లూరు ఎల్లారెడ్డి చెరువులో ఉన్నటువంటి నీటి వల్లే. మరి అంతేకాకుండా ఈరోజు గంగపుత్రులు కూడా సుమారు ఐదు వందల కుటుంబాలు దాని మీద జీవనం సాగిస్తున్నాయి. మరి వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి కొంతమంది ప్రయోజనాల కోసం ఇంతమంది రైతుల పొట్ట కొట్టద్దని చెప్పేసి నేను మరోసారి హెచ్చరిస్తున్నాను. తొందరగా దాని పత్రిక ముఖంగా మీరు ఆ యొక్క మీ ఆలోచనను మేము విరమించుకున్నామని చెప్పేసి ఇచ్చే వరకు రైతుల యొక్క ఐక్యత పోరాటం ఆగదు. త్వరలోనే మేము రైతు ఐక్య అడ్లూరు ఎల్లారెడ్డి ఆయకట్టు చెరువుల యొక్క జేఏసీని ఏర్పాటు చేస్తున్నాం. దానికి కమిటీ ఉంటుంది. కమిటీ ఆధ్వర్యంలో అందరం కూడా కలెక్టరేట్ ముట్టడి కూడా చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇది ఉవ్వెత్తున ఎగయకముందే మీరు
పెద్ద చెరువు సందర్శించి ఈ చెరువు నీళ్లు కామారెడ్డి పట్టణ తాగునీరుకి తీసుకుంటామని ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటనను వెంటనే స్పందించి కలెక్టర్ గారు కావచ్చు, జిల్లా అధికారులు విరమించుకోవాలి. ఎందుకంటే అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు ఆయాకట్టు కింద ఏడు గ్రామాలు ప్రత్యేకంగా, మూడు నాలుగు గ్రామాలు పరోక్షంగా రైతులు ఆధారపడి ఉన్నారు. ఈ చెరువు కింద దాదాపు చిన్న సన్నకారు రైతులే అందరూ ఐదు పది గుంటలు ఇరవై గుంటల రైతులే. గతంలో ఈ చెరువు కింద రెండు పంటలు పండేది, ఇప్పుడు ఒక పంట కూడా పండతలేదు. ఏది ఏమైనా తాగునీరు ఈ చెరువు నుంచి కాకుండా కామారెడ్డి పెద్ద చెరువు కావచ్చు, లేకుంటే కాళేశ్వరం శ్రీరామ్ సాగర్ నుంచి తీసుకోవాలి. అలా కాకుండా ఈ చెరువు నుంచి తీసుకుంటే రైతుల ఉద్యమము చూడవలసి వస్తుంది. ప్రభుత్వ పెద్దలు కూడా ఇది గ్రహించాలి. ఎందుకంటే రైతు ముఖ్యం, ఎద్దేర్చిన వ్యవసాయం బాగుపడది, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు అనేది మన ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి కూడా తెలుసు. కాబట్టి వెంటనే స్పందించి రైతుల పక్షాన పత్రికా ప్రకటన విడుదల చేయాలి అధికారుల ద్వారా. లేని ఎడల ఈ ఏడు గ్రామాల రైతులను పార్టీలకు, కులాలకు అన్నిటికీ అతీతంగా ఐక్య కార్యాచరణ కమిటీ ఏషియా కమిటీ ద్వారా ఫస్ట్ మేము రేపు కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇస్తాం. తర్వాత స్పందించకపోతే గ్రామాలల్లో ప్రతి కుల సంఘాలను ఇలా ఇన్వాల్వ్ చేసి పెద్ద ఎత్తున కామారెడ్డి పట్టణం ముట్టడిస్తాం, కలెక్టరేట్ ముట్టడిస్తాం. తొందర స్పందించి ప్రకటన చేయాలని కోరుతున్నాం.